గత మూడు నెలలుగా పులిచెర్ల మండలం మరియు చుట్టుపక్కల గ్రామాల్లోని పంట పొలాలపై వరుసగా దాడులు కొనసాగించిన గజరాజుల గుంపు ఆదివారం ఉదయం నుండి నాయనపాకాల మారుతివారిపల్లి పరిసర ప్రాంతంలోని అటవీ ప్రాంతంలోని తిష్ట వేశాయి. అవి ఆదివారం సాయంత్రం అయితే మారుతివారిపల్లి అటవీ ప్రాంతం నుండి చీకల్ చేను అటవీ ప్రాంతంలోకి వచ్చేందుకు ప్రయత్నించాయి. దీంతో అప్రమత్తమైన స్థానిక రైతులు వాటిని టపాకాయలను పేల్చుతూ మళ్ళీ మారుతి వారిపల్లి పరిసర ప్రాంతంలోని అటవీ ప్రాంతానికే తరిమివేశారు. లేదంటే అవి చీకల్ చేను మీదుగా మళ్ళీ గంటవారిపల్లి పరిసర ప్రాంతంలో తిష్ట వేసి పులిచెర్ల మండలం రైతులకు కంటి మీద కునుకు లేకుండా చేసేవి. దీంతో పులిచెర్ల మండలంలోని రైతులు ఊపిరి పీల్చుకుంటున్నారు. అవి చీకల చేను పుల్లవాళ్లపల్లి మధ్యలో ఉన్న కుంట్ల మడుగు అటవీ ప్రాంతం వరకు కూడా వచ్చి పంట పొలాలపై దాడులు చేసేందుకు ప్రయత్నించాయి. దీంతో అప్రమత్తమైన స్థానిక రైతులు వాటిని అలాగే తరిమేయడంతో అవి మళ్ళీ నాయనపాకాల పరిసర ప్రాంతంలో ఉన్న మారుతివారిపల్లి అటవీ ప్రాంతంలో తిష్ట వేశాయి. అవి సాయంత్రం అయ్యేసరికి మళ్ళీ ఎటువైపు ప్రయాణిస్తాయో కాలమే సమాధానం చెప్తుంది. రైతులారా, పంట పొలాల వద్ద ఉన్నప్పుడు జాగ్రత్తలు వహించండి. తస్మాత్ జాగ్రత్త.